డైనోసార్లు చివరి క్షణాల వరకు బలంగా జీవించాయని కొత్త ఆధారాల వలన మనకు తెలుస్తుంది. విషయం ఏమిటంటే అరవై ఆరు మిలియన్ సంవత్సరాల క్రితం భూమిని ఒక భారీ జ- గ్రహశకలం ఢీకొనింది. ఈ గ్రహశకలం ఢీకొనడం వలన డైనోసార్లు అంతమయ్యాయి. ఆ భారీ గ్రహశకలం భూమిని ఢీకొనక ముందు డైనోసార్లు చాలా బలహీనంగా ఉన్నాయని గతంలో భావించేవారు. కానీ తాజా శాస్త్రీయ పరిశోధనల ప్రకారం ఇది తప్పని తేల్చారు. న్యూ మెక్సికోలోని శాన్ జువాన్ బేసిన్ ప్రాంతంలో కనుగొన్న ఫాజిల్స్ ఆధారంగా డైనోసార్లు అంతరించిపోయే మూడు పాయింట్ ఐదు లక్షల సంవత్సరాల క్రితం వరకు ఆ, బలంగా జీవించాయని తేలింది. శాస్త్రవేత్తలు రేడియోమెట్రిక్ మరియు మ్యాగ్నెటిక్ పద్ధతుల ద్వారా రాళ్ల పొరలను పరీక్షించి అరవై ఆరు పాయింట్ మూడు ఎనిమిది మిలియన్ సంవత్సరాల క్రితం వరకు డైనోసార్ల జీవితం కొనసాగిందని నిర్ధారించారు. హార్డోసరస్, అల్మోసరస్ వంటి జీవులు అక్కడ జీవించేవని గుర్తించారు. న్యూ మెక్సికోలో క్రెస్టెడ్ హార్డోసార్లు, భారీ సారోపాడ్లు ఉండగా, మాంటానా, డకోటాస్ ప్రాంతాల్లో ట్రైసెరాటాప్స్ మరియు హెడ్ ఫ్లాట్ హెడెడ్ హార్డోసార్లు కనిపించాయి. ఇది వాతావరణంలో ఉండే మార్పు వల్ల ఏర్పడిన ప్రొవిన్షియాలిటీ అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.